అందరికీ నమస్కారం. వృద్ధాప్యం అనేది అందరికీ దొరకదు. మానవ జన్మెత్తిన ప్రతి వాళ్ళు వృద్ధాప్యాన్ని అనుభవించలేరు. అయితే వృద్ధాప్యం కూడా దేవుడిచ్చిన వరం లాంటిదే. కానీ వృద్ధాప్యంలో దక్కాల్సిన గౌరవం, మర్యాద అందరికీ దక్కదు. ఇది చాలామందికి ఒక శాపం లాంటిది. సరిగ్గా జీవితాన్ని ప్రణాళిక ప్రకారం ముందుకు తీసుకువెళ్తే వృద్ధాప్యం ఒక వరం లాంటిది. ఎందుకంటే అప్పటి వరకు కుటుంబం కోసం, తన నమ్మిన వాళ్ళ కోసం అనునిత్యం కష్టపడి సంపాదించి తన కుటుంబాన్ని ఒక తాటిపైకి తీసుకువచ్చిన తరువాత అదే కుటుంబం పైన ఆధారపడవలసిన పరిస్థితి వస్తే అప్పటి వరకు సంపాదించుకున్న గౌరవం, మర్యాద అంతా కూడా ఒక అబద్ధంలా మారి ప్రతిరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదుర్కోవలసి వస్తుంది. అలా రాకూడదు అంటే గౌరవనీయులు వృద్ధులు కొన్ని నియమాలను పాటించాలి. అప్పటి వరకు సంపాదించిందంతా తన కుటుంబం కోసమే అనుకునే భ్రమలో కాకుండా తన వృద్ధాప్యం కోసం, తనను నమ్మిన భాగస్వామి కోసం జీవితాంతం ఏమీ చేయలేకపోయినా వృద్ధాప్యం కోసమైనా ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కుటుంబం ఏర్పడిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి రూపాయి ప్రతిరోజు పిల్లల కోసమే ఆలోచిస్తారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను ఆశ్రమాల్లో వదిలేస్తున్నారని, తల్లిదండ్రులను చూసే పిల్లలు కరువయ్యారని మనకి తెలిసినా కూడా మన పిల్లలపై ఆ మమకారం పోదు. కానీ మనం సంపాదించే ప్రతి 1000 రూపాయల్లో నుంచి కనీసం 10 రూపాయలు మన వృద్ధాప్యానికి షర్టు జేబు నుంచి ప్యాంటు జేబులో దాచుకున్నట్లు వెనకేసుకోవాలి. ఎందుకంటే వృద్ధాప్యం అనేది అనుభూతులను నెమరు వేసుకుని గర్వంగా బ్రతకాల్సిన సమయమే అయినా సరే ఆర్థికపరమైన అవసరాలు చాలా ఉంటాయి. అది ఆరోగ్యపరంగా ఇంకా ఎక్కువగా ఉంటాయి. అది మనకు కావచ్చు, మన భాగస్వామికి కూడా కావచ్చు. ఆ సందర్భంలో కూడా మనం బ్రతికిన బ్రతుకంతా ఎంత గౌరవంగా ఒకరి చేతిపై ఆధారపడకుండా బ్రతుకుతామో ఆ సందర్భంలో కూడా మనం అలాగే బ్రతికితేనే మన పిల్లల దగ్గర చేయి చాచే పరిస్థితి ఉండదు. అప్పటి వరకు ఎంతోమందికి పెట్టే మన చేయి 100 మందికైనా వడ్డించే మీ భార్య ఈరోజు అలా వెనకేయకపోతే అదే అన్నం కోసం, లేదంటే ఆరోగ్య పరిస్థితులు బాగోక మీ పిల్లలపై, లేదంటే ఇంటి కోడళ్ళ దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. ఇప్పటి నుంచైనా దీని గురించి ఆలోచన చేయండి. ఖచ్చితంగా మీకోసం ఒక గదైనా సరే సొంతంగా ఉండేలా చూడండి. అది మీరు కట్టించిన ఇల్లైనా, మీ పిల్లల దగ్గర మీరు ఉన్న సరే, మీకు స్వతంత్రంగా ఉండడానికి, మీకు నచ్చినట్లు మీరు వండుకొని తినడానికి మీకంటూ ఒక గదైనా ఉంచుకోండి. మీ ఓపిక ఉన్నంత వరకు మీకు మీరే వండి తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ వయసులో ఆకలికి ఇతరులు పెట్టేదాకా ఎదురు చూడకూడదు. సమయం మొత్తం మారిపోతుంది. అప్పటి వరకు వేలకాని వేళల్లో తిన్నా, ఒకరు పెట్టేదాకా ఎదురు చూసి తిన్నా మీ శరీరం తట్టుకుంటుంది. కానీ వృద్ధాప్యంలో ఆకలి తొందరగా వేస్తుంది. ఏవేవో తినాలన్న చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కాబట్టి వండుకొని తినే శక్తి ఉన్నంత వరకు వృద్ధులు ఇతరులపై ఆధారపడకూడదు. ఇది తమ గౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. పిల్లలే మీకు తెచ్చి పెట్టేలా చేస్తుంది. మీరు అడిగితే విసుక్కున్న మీ కోడలే లేదంటే మీ కూతురే ఎవరైనా కానివ్వండి, ఇదిగో ఈరోజు ఇది వండాను వేసుకొని తినండి అని మీకు తెచ్చి ఇచ్చేలా చేస్తుంది. భార్యాభర్తలు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని చూస్తే మనకు సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధ దంపతులు వీలైనంత వరకు బంధాలను, బాధ్యతలను పిల్లలకి వదిలేసి మీరు దైవ దర్శనాలు చేయాలి. గుళ్ళు గోపురాలు తిరిగి దేవుని యొక్క ఆశీర్వాదానికి దగ్గరవ్వండి. సూక్ష్మాన్ని గ్రహించండి. జీవిత సారాంశాన్ని గ్రహించండి. ఆధ్యాత్మిక చింతన వృద్ధాప్యంలో చాలా అవసరం. ఇది శారీరక విశ్రాంతినే కాకుండా ఆలోచనలను కూడా తీవ్రతరం కానివ్వదు. ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. ఇది నేనే సంపాదించాను కాబట్టి నేను ఉన్నంత వరకు నా చేతిలోనే ఉండాలి, నేను పోయాక పిల్లలు తీసుకుంటారు, నేను ఎవ్వరికీ ఇవ్వను అనే ఆలోచన దయచేసి చేయకండి. మీకోసం కొంత, మిగతాదంతా మీ పిల్లలకు. కాబట్టి మీకు శక్తి ఉన్నప్పుడే, మీ పట్ల మీ పిల్లలకి గౌరవ మర్యాదలు ఉన్నప్పుడే, మా నాన్న ఇచ్చేదాకా మేము ఎదురు చూడాలా అన్న ఆలోచన మీ పిల్లలకు రాకముందే, ఆస్తిపై ఇతరులు మీ పిల్లలకు తప్పుడు సలహాలు ఇవ్వకముందే, మరొక వ్యక్తి మీరు కష్టపడిన ఆస్తిని మీ ముందరే మీ పిల్లలకి పంచే స్థాయికి మీరు రాకముందే మీ పిల్లలకి ఎవరికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అదంతా ఇచ్చేయండి. దాపరికం లేకుండా మీకోసం మీరు ఏం ఉంచుకున్నారో, ఎందుకు ఉంచుకున్నారో, భవిష్యత్తులో వాళ్ళ నుంచి మీరు ఎందుకు ఏమి ఆశించటం లేదో కూడా స్పష్టంగా చెప్పండి. ఇది మీ వృద్ధాప్యంలో పిల్లల నుంచి వచ్చే గౌరవ మర్యాదలను ఖచ్చితంగా రెట్టింపు చేస్తుంది. అదేవిధంగా మీకు నెలనెలా వచ్చే ఆదాయం మీ ఆధీనంలోనే ఉంచేలా చూసుకోండి. ఇలా వచ్చిన ఆదాయంతో మీరు గౌరవంగా బ్రతకాలి. అంతేకాకుండా మనవలు మనవరాళ్ళు వడ్డీతో సమానం అంటారు. అసలు కన్నా వడ్డీ చాలా ముద్దుగా ఉంటుందంటారు కదా. ఆ వడ్డీని మనం ఎప్పుడూ పెంచుకుంటూ పోవాలి. అంటే ప్రేమతో ఒక పండగని లేదంటే శుభకార్యాల సమయంలో మీ మనవలు మనవరాలకు బహుమతులుగా డబ్బులు కానీ ఏవైనా కానుకలు కానీ ఇస్తూ ఉండండి. ఇది వృద్ధాప్యంలో ఉన్న మీకు వాళ్ళంటే ఎంత ఇష్టమో తెలియచేస్తుంది. అంతేకాదు, పిల్లల కన్నా మనవల యొక్క స్పర్శ వాళ్ళతో గడిపితే వృద్ధులకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలాంటి అనారోగ్యమైనా సరే ఆ సమయానికి ఊరటనిస్తుంది. అలా మీరు బహుమతులు ఇవ్వటం వలన మీరంటే వాళ్ళకి కూడా అభిమానం పెరుగుతుంది, మీపై గౌరవం పెరుగుతుంది. ఇంకా ఆరోగ్య విషయంలో పాటించాల్సినవి: తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి, పౌష్టికాహారం తీసుకోవాలి, ధ్యానం, అదేవిధంగా యోగా, కాస్త మీ వయస్సు వాళ్ళతో సరదాగా కాసేపు గడపటం కూడా ఆరోగ్యానికి చాలా ముఖ్యం. పగలు ప్రతీకారాలు, మనిషిని కోపానికి గురి చేసే మాటలు, ఇలాంటివి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ దరిదాపుల్లో కూడా మీరు వెళ్ళకూడదు. వాళ్ళని నీ దగ్గరకు రానియకండి. నువ్వు సంపాదించి నీ పిల్లలకి ఇచ్చినట్లే అందరికీ ఇచ్చే శక్తి ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా సంపాదన విషయంలో పోల్చి కానీ, నీ పిల్లల అభివృద్ధితో ఇతరుల పిల్లలను పోల్చి కానీ హేళన చేయకండి. మీది పెద్ద వయస్సు కాబట్టి ఎవరి అవసరం ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ తెలీదు. సంపాదించే శక్తి మీలో పూర్తిగా పోయింది. ఇప్పుడున్న జీవితం అంతా ఆ భగవంతుడిచ్చిన ఎగస్ట్రా లాంటిది. దీనిని కేవలం సంతోషానికి మాత్రమే వాడండి. మీరు గనుక నేను చనిపోయిన తరువాతే నా పిల్లల ఆస్తిని అనుభవించాలి, ఇది నా సంపాదన, ఇది నా ఇష్టం, నాకు చట్టాలు న్యాయాలు సపోర్ట్ చేస్తాయి అనే భ్రమలో దయచేసి ఉండకండి. ఎందుకంటే మనం ఎంత గొప్పగా బతికినా మన చివరి ప్రయాణం అనేది అంతకన్నా గొప్పగా ఉండాలి. అంటే మనం చనిపోయిన తరువాత బయట వాళ్ళు అయ్యో పాపం అనే కన్నా మనల్ని కన్న పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, మా తండ్రి మాకు ఇన్ని చేశారు, మా తాతయ్య నానమ్మలు మాకు ఇన్ని చేశారు, వాళ్ళకి మేము ఏమీ చేయలేకపోయాం అన్న బాధ కుటుంబ సభ్యుల్లో కలగాలే తప్ప వాళ్ళు మాకు ఏం చేశారని మేము ఎందుకు ఇప్పుడు వాళ్ళకి చేయాలి, నేను ఎందుకు ఖర్చు పెట్టాలి అనే దౌర్భాగ్యపు దుర్మార్గపు ఆలోచనలతో పిల్లలు ఖర్చు పెట్టడానికి కూడా ఇష్టపడకుండా కొట్టుకుంటూ తల్లిదండ్రుల పార్థివ దేహాలను రోడ్డుపైనే వదిలేసే సందర్భాలు ప్రస్తుత రోజుల్లో ఎన్నో చూస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లో నలుగురికి మంచి చెప్పే మనం ఆ నలుగురు బ్రతిమలాడితే కానీ పిల్లలు దహన కార్యక్రమాలు చేసే స్థితిలో ఉండటం లేదు. వాళ్ళతో బలవంతంగా చేయించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఈ రోజుల్లో ఇవి చాలా ఎక్కువ చూస్తున్నాం. దీనికి ముఖ్యమైన కారణం తల్లిదండ్రులు పిల్లలకి మధ్య ఈ ఆస్తి తగాదాలు ఏమి అయితే ఉంటాయో అవే. ఏమీ ఇవ్వలేదన్న భావన పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. అలాంటి పరిస్థితి ఏ వృద్ధులకు రాకూడదు. అంటే మనం మన పిల్లల దగ్గర నిజాయితీగా ఉండాలి. అది మన బాధ్యత అని భావించాలి. వాళ్ళు మిమ్మల్ని చూడకపోతే వాళ్ళ కర్మ, అది మనం ఏం చేయలేం. కానీ మనం ఎంత గొప్పగా అయితే బ్రతుకుతున్నామో మన చివరి యాత్ర కూడా అంతకన్నా గొప్పగా ఉండాలి. అదే మనం సంపాదించింది ఏదైనా సరే ఆ చివరి రోజు తెలుస్తుంది.